నెల్లూరు నగరంలోని సరస్వతి నగర్ ఏసీ నగర్ నందు శ్రీ వినాయక చవితి ఉట్టి మహోత్సవ కార్యక్రమాలను అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. బుధవారం వినాయక చవితి సందర్భంగా పూజాది కార్యక్రమాలతో కార్యక్రమాన్ని ప్రారంభించగా, సాయంత్రం మహిళలు కుంకుమార్చన పూజ నిర్వహించారు. మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యం జరిగే ఈ కార్యక్రమంలో సుమారు 50 మంది మహిళలు పాల్గొని కుంకుమార్చన కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. 9వ తారీఖు నిమజ్జన కార్యక్రమం ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వాసు, మణికంఠ, మాధవ్, మహేష్, వినయ్, ప్రశాంత్, శేయ, ప్రభు, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఎవరి శిరస్సు మీద వాళ్ళు వేసుకొని మహాగణాధిపతికి నమస్కారం చేసుకోండి అయ్యా. అమ్మా అందరూ శిరస్సు మీద వేసుకొని గణపతికి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకోండి. ఇప్పుడు మీరు చంద్రుడిని చూసినా కానీ వాసు సాయి సాయి ఇట్లా భగమాయ స్వ గోభిర్దుష్టమహిరోదుష్టం తదేంతరిష్ణోరనుసంచరేమ నాగస్య పుష్టమపి పరమేశ్వర పరమేశ్వర్యే నమః. ఓం విత్తే సమయే నమః. ఓం షష్ఠే సమయే నమః. ఓం పుట్టే అణిమాసిద్ధ్యే నమః. ఓం లఘిమాసిద్ధ్యే నమః. ఓం మహిమాసిద్ధ్యే నమః. ఓం ఏస్య నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాన్ సమర్పయ. సుపూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుమతితో శ్రీ పరమేశ్వర పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ
వాసన్న, ఒక్క నిమిషం పక్క పక్క వచ్చేసి.
బెజవాడ కనకదుర్గమ్మ దేవతాయై నమో. ఈశ్వరామిణి దేవత. ఈరోజు వినాయక చతుర్థి సందర్భంగా మన సరస్వతి నగర్లో ఉత్సవ శ్రీ మహాగణాధిపతి దేవత ఉత్సవ కమిటీ సరస్వతి నగర్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కుంకుమ పూజాది విశేష కార్యక్రమంలో భక్తులందరూ విరివిగా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి అట్లే స్వామివారి యొక్క అక్షతలు శిరస్సున ధారణ చేశారు. కావున ఈ విశేషమైనటువంటి పూజా కార్యక్రమంలో మన కమిటీ మెంబరు శ్రీ మహాగణాధిపతి దేవత ఉత్సవ కమిటీ మెంబర్లందరూ పాల్గొని అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కావున వాళ్ళందరికీ స్వామివారి యొక్క అనుగ్రహము కలిగి అట్లాగే అమ్మవారి యొక్క కుంకుమ పూజ విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో చేయడం వలన వాళ్ళకి స్వామివారి యొక్క అనుగ్రహము కలిగి వాళ్ళంతా సుఖ సంతోషాలతో ఉంటారని కోరుకుంటున్నాను. ఇట్లు ఉత్సవ కమిటీ, సరస్వతి నగర్.